గణేశ జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ
జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ
జయ గణేశ పాహి మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విరాసి లోకరక్షకం వినాయకైకనాయకం వినాశికే పదైకం సదా శుభాశునాశకం నమామి తం వినాయకం.
రక్ష మాం.
జయ గణేశ
జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. నమేకరాతి భీకరం నమో విమార్గభాస్వరం నమః సురారినిర్జరం నరాధికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం మహేశ్వరం మహేశ్వరం
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ
జయ గణేశ రక్ష మాం.
జయ గణేష్ మహారాజ్ కి.
అమ్మ, మన అందరం ఇక్కడ ముచ్చట పెట్టుకోవడానికో టైం పాస్ చేయడానికో రాలేదు, పూజా కార్యక్రమం చేసుకోవడానికి వచ్చాం. ఇక్కడ జరిగేటువంటి దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంటుంది. ఇక్కడ జరిగేటువంటి దాంట్లో మంచి కానీ చెడు కానీ పుణ్యం కానీ అందరికీ సమానమైనటువంటి భాగం ఆ భగవంతుడు కలుగజేస్తాడు. ఇందాకే చెప్పాం, అఖండమైనటువంటి పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఇటువంటి భగవంతుడి యొక్క కార్యక్రమాలు అందులో మనం పాల్గొంటున్నాం. నకిరేకల్ పట్టణంలో ఇంకా చాలా మంది జనాభా ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళ వరకే కాదు. కానీ ఆ పరమాత్మ మనకు ఆ అదృష్టాన్ని కలుగజేశాడు, మనం వరకే వచ్చాం. కాబట్టి చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క పూజా కార్యక్రమాన్ని మనందరం కూడా చేసుకుని ఉన్నాం. అందరూ రెండు చేతులు జోడించి నమస్కారం చేయండి. నేను చెప్పేటువంటి సంకల్పాన్ని అందరూ కూడా చెప్పాలి. ఆ సంకల్పం చెప్పి తులసి పూజా కార్యక్రమానికి మనం వెళ్తూ ఉన్నాం. నమస్కారం చేస్తున్న అందరూ కూడా పూర్వోక్తేంగన విశేషణ విశిష్టాయ అంశమరిగౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం కార్తీక దామోదర దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం తులసీదాత్రి లక్ష్మీనారాయణ పూజాం కరిష్యమానః తదంగత్వేన యజమానస్య నియోగేన. అందరూ కూడా నమస్కారం చేస్తూ మనస్సులో మీ యొక్క గోత్రనామాలు అందరూ కూడా స్మరణ చేసుకోవాలి. ఒక్కసారి మీ యొక్క కుటుంబ సభ్యులందరి పేర్లు, మీ యొక్క గోత్రము, తర్వాత మీ కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా మనస్సులో స్మరణ చేయండి. అందరూ కూడా అస్మిన్ గ్రామే స్థితానాం సమస్త భక్తజనానాం నానా గోత్రోద్భవానాం నానా నామధేయానాం సర్వేషాం ఆయుష్యాభివృద్ధ్యర్థం తులసీరాత్రి లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవత అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం. అందరూ కూడా నమస్కారం చేస్తూ నేను చెప్పేటువంటి సంకల్పాన్ని అందరూ కూడా చెప్పాలండి. అమ్మ అందరూ కూడా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా అఖండ ఐశ్వర్య ప్రాప్త్యర్థం కార్తీక మాస పుణ్య సమయేన లక్ష్మీనారాయణ స్వరూప కార్తీక దామోదర పూజాం అహం కరిష్యే. చక్కగా నమస్కారం చేయండి. మన ముందర ఉండేటువంటి ఇందాక చెప్పినట్టు తులసి చెట్టు ఉసిరి చెట్టు కాదు, సాక్షాత్తు మహావిష్ణువు లక్ష్మీదేవి వచ్చి మన ముందు కూర్చున్నారు అనే భావనతోటి మనం ఉండి ఆ తులసి ఉసిరిక పూజలు చేయాలి. లక్ష్మీనారాయణల పూజా కార్యక్రమాన్ని మనం చేయాలి. ఒక లక్ష్మీనారాయణ లక్ష్మీదేవి విష్ణుమూర్తి మన ఇంటికి వస్తే ఎంత సంతోషపడతాం మనం, అంత సంతోషంగా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఎటువంటి వేరే ఆలోచన, అయ్యో నాకు అది లేదు నాకు ఇది లేదు అనేటువంటి భావనతో కాకుండా ఈ పూజ చేసేటువంటి అదృష్టాన్ని నాకు కలుగజేసినందుకు సంతోషం స్వామి అనేటువంటి భావనతోటి సంతోషకరమైనటువంటి మనస్సుతో మనం ఎట్లయితే పూజ చేస్తామో, ఎంత సంతోషంగా పూజ చేస్తే భగవంతుడు మనకు అంత సంతోషాన్ని కలుగజేస్తాడు, అంత ఐశ్వర్యాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మన ముందర ఉండేటువంటి లక్ష్మీనారాయణులు, ఆ యొక్క తులసి మొక్క ఉసిరి మొక్క ఏవైతే ఉన్నాయో అవి లక్ష్మీనారాయణులే. మన ముందే ఉన్నాయండి. అమ్మ అందరూ చెప్పాలి, మన ముందర ఏమున్నాయి? గట్టిగా చెప్పాలి. ఇందాక చెప్పాము, మనం ఏం ఆస్తిపాస్తులు రాసేయట్లేదు, భగవంతుడి పేరే చెప్తున్నాం. భార్యాభర్తలు అయితే గుసగుసలాడుకోవాలి, చిన్నగా చెప్పుకోవాలి, చిన్న చిన్న మాటలు మాట్లాడుకోవాలి. మనం అందరూ అటువంటి సమయం కాదు ఇది. భగవంతుడి మాట గట్టిగా చెప్పాలి. ఏం చెప్తారంటే భార్యాభర్తల మాట గుట్టుగా ఉండాలి, భగవంతుడి మాట గట్టిగా చెప్పాలి. ఎందుకంటే భార్యాభర్తలు మాట్లాడుకునేటువంటి మాటలు బయటికి వినిపించాయనుకో ఆ సంసారం ముందుకు సాగదు. కాబట్టి భార్యాభర్తల మాట గుట్టుగా ఉండాలి, భగవంతుడి మాట గట్టిగా చెప్పాలి. అర్థమైంది కదా? మన ముందర ఎవరున్నారు? గట్టిగా చెప్పాలని ఇప్పుడే చెప్తున్నా. మన ముందర ఎవరున్నారు? లక్ష్మీనారాయణులు. ఆ యొక్క లక్ష్మీదేవి విష్ణుమూర్తి వచ్చి మన ముందర కూర్చున్నారు. మనం వారి పాదాలకి పూజ చేస్తున్నాం. లక్ష్మీనారాయణుల యొక్క పాదాలకి మనం పూజ చేస్తూ ఉన్నాం. చక్కగా అక్షరం తీసుకొని నమస్కారం చేయండి. లక్ష్మీనారాయణాయ నమః అనుకోండి. ఓం లక్ష్మీం హీరముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం శ్రీమన్నందగణాక్షరత్న విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం
శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ప్రియా
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం లక్ష్మీకాంతం కమలనయనం యోగేర ధ్యానగమ్యం
విశ్వాకారం మేఘవర్ణం శుభాంగం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీర్వలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
ప్రసన్నా మమ సర్వదా.
లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. ఇది ఇక్కడ చూడండి, చక్కగా లక్ష్మీనారాయణలే వచ్చి ఇక్కడ కొలువై ఉన్నారు. వారికి పూజా కార్యక్రమం మీ దగ్గర ఉండేటువంటి లక్ష్మీనారాయణ కూడా పూజ చేస్తున్నారు. అందరూ కూడా అందరూ చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. రెండు అక్షతలు తీసుకొని లక్ష్మీనారాయణ పాదాల దగ్గరకు వేసి నమస్కారం చేయండి. కార్తీక దామోదర తులసి దాత్రి లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ధ్యాయామి. రెండు పుష్పాలు పెట్టిన అక్కడ ధ్యానం సమర్పయామి. లక్ష్మీనారాయణ తులసి దాత్రి కార్తీక దామోదర దేవతాభ్యో నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. మీ దగ్గర ఉండేటువంటి గ్లాసులో నీళ్లతోటి పువ్వుతో కానీ ఆకుతో కానీ లక్ష్మీనారాయణ పాదాలు మనం కడుగుతున్నట్లుగా 3 సార్లు నీళ్లు ప్రోక్షణ చేయండి. పాదయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధోదక స్నానం.
ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి.
భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః.
కార్తీక దామోదర తులసి దాత్రి లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. కాస్త పసుపు కుంకుమ స్వామివారి యొక్క పాదాల దగ్గర అమ్మవారి పాదాల కింద సమర్పణ చేయండి. తులసి దాత్రి లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. అలంకరణార్థం హరిద్రాచందన కుంకుమ విలేపనం సమర్పయామి. వస్త్రాపవీతార్థమక్షతాన్ సమర్పయామి. యవం వస్త్రాన్ని తే వసావసాధే జవారిచ్ఛిద్రామండవోహ సర్గాః అవాతిరతమనుదాని విశ్వర్తేన మిత్రావరుణ తులసీదాత్రి లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవతాభ్యో నమః.
సచేథే.
స్వామివారికి అమ్మవార్లకి పట్టు వస్త్రాలు ఇస్తున్నాం అనేటువంటి భావనతో రెండు అక్షతలు వేయండి స్వామివారి పాదాల దగ్గర. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధాది స్వామివార్లకి అమ్మవార్లకి పరిమళమైనటువంటి గంధాన్ని సువర్ణాభరణాలను సమర్పణ చేస్తున్నట్లుగా రెండు అక్షతలు వేయండి. అలంకరణార్థం హరిద్రా చందన కుంకుమ విలేపనం సమర్పయామి.
సమర్పయామి.
పుష్పాక్షతే పూజయామి.
సుమంగళీర్యం మధురిమాగోసమేత పశ్యత.
సౌభాగ్యమస్యై దత్తా యథాస్తం విపరేశ్వరా
తులసీధాత్రి లక్ష్మీనారాయణ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
సమర్పయామి.
అథ పుష్పాక్షతై పూజయామి.
తదైః పూజయామి.
అందరు కూడా అక్షతలు చేతిలోకి తీసుకోండి. చక్కగా ఆ యొక్క లక్ష్మీనారాయణ మన వద్దకు వచ్చి కూర్చొని ఉన్నారు. అమ్మ ఒకటి ఆలోచన చేయాలి మనందరము కూడా. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు ఉంటే మనం ఇంకొకటి ఎవరిని కూడా అడగాల్సినటువంటి అవసరం మనకు ఉండదు. ఎందుకంటే మనం ఎన్ని రోజులు మనం ఇంట్లో రోజు పూజ చేసుకున్నా, దేవాలయానికి వచ్చి దండం పెట్టుకున్నా, ఏమని దండం పెట్టుకుంటాం? మేము బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, అవసరానికి తగ్గట్టుగా మాకు అన్ని వసతులు కలగాలి, అందరం ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలని దండం పెట్టుకుంటాం. ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఎవరు? లక్ష్మీదేవి. ఆమెతో పాటు మనకి ఆనందాన్ని కలగజేసేది ఎవరు? విష్ణుమూర్తి. మరి వాళ్ళిద్దరే మన దగ్గరకు వచ్చినప్పుడు ఐశ్వర్యానికి లోటు ఉంటుందా? మనకి ఆనందానికి లోటు ఉంటుందా? ఏమీ ఉండదు, ఎటువంటి లోట్లు ఉండవు. ఆ లక్ష్మీనారాయణ కనుక మనం భక్తిగా పూజ చేస్తే అటువంటి లక్ష్మీనారాయణలే మన ముందుకొచ్చి కూర్చున్నారు. ఎంతటి అదృష్టమో ఇవాళ చిలుకు ద్వాదశి. ఈనాడు ఎందుకు ఈ యొక్క పూజ చేసుకోవాలంటే అసలు తులసి లక్ష్మీనారాయణలకి అంటే చిలుకు ద్వాదశి రోజు చేసుకుంటున్నాం కానీ మళ్ళీ ఇవాళ ఏంది స్పెషల్ అని మీరు అడగవచ్చు. కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి ముందుగా వచ్చే ద్వాదశి చిలుకు ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి అంటారు. అందరు వింటున్నారు కదా, క్షీరాబ్ది ద్వాదశి అంటే లక్ష్మీనారాయణులు ఉండేటువంటిది ఎక్కడ? వైకుంఠంలో. ఆయన ఎక్కడ ఉంటాడు? పాల సముద్రంలో ఉంటాడు. క్షీరాబ్ది ద్వాదశి, క్షీరాబ్ది అంటే పాల సముద్రం, క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈనాడు చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. అంటే తొలి ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి విష్ణుమూర్తి నిన్నటి రోజు కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి ఏకాదశి నాడు ఆ నిద్ర నుండి మేల్కొని లక్ష్మీదేవి సమేతంగా బృందావనంలోకి ప్రవేశం ఇచ్చినటువంటి రోజే ఈ యొక్క ద్వాదశి. అంటే భక్తుల్ని అనుగ్రహించడం కొరకు లక్ష్మీనారాయణులిద్దరూ కూడా బృందావనంలోకి వచ్చి సమస్త జనులందరినీ కూడా చల్లగా చూడాలనేటువంటి ఆలోచనతో వైకుంఠాన్ని దాటి బృందావనంలోకి వచ్చి సమస్త జనులందరినీ కూడా ఆశీర్వదించినటువంటి రోజు ఈ క్షీరాబ్ది ద్వాదశి. లక్ష్మీనారాయణులు ఇవాళ బృందావనంలో విహారం చేస్తూ ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారు అన్నమాట లక్ష్మీనారాయణులు. ఈరోజు మనం సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి నన్ను మనల్ని ఏదైనా అడిగిండ్రు అనుకోండి, సంతోషంలో ఉన్నాం కాబట్టి తీసుకోండి ఇచ్చేస్తున్నాం అని మనం ఇచ్చేస్తాం. మనం బాగా ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు పిల్లలు వచ్చి అమ్మ నాకు చాక్లెట్ కావాలి, నాకు బట్టలు కావాలి, ఇంకేదో కావాలంటే కోపంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర కూడా రానియం మనం, అంతేనా?
సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళు అడిగిందల్లా ఆ కోరికలు నెరవేరుస్తూనే ఉంటాం మనం. అట్లనే ఈనాడు కూడా లక్ష్మీనారాయణులు ఇద్దరు బృందావనంలో చాలా ఆనందంగా చాలా సంతోషంగా బృందావనంలో విహారం చేస్తూ ఉంటారు సంతోషంగా. అటువంటి లక్ష్మీనారాయణులు సంతోషంగా ఉన్న సమయంలో మన మనస్సులో ఏది కోరుకున్నా సరే ఆ లక్ష్మీనారాయణులు మనకు కలగజేస్తారు. కాబట్టి అలా చక్కగా నమస్కారం చేయండి. మనస్సులో చిరకాల వాంఛలు తీరని కోరికలు ఏవైనా ఉంటే చక్కగా నమస్కారం చేసుకోండి లక్ష్మీనారాయణులకి. స్వామి మా యొక్క కోరికలు నెరవేరాలి అని స్వామి అమ్మవారిని నమస్కారం చేసుకొని అక్షతలు తీసుకొని రెండుగా అక్షతలు కార్తీక దామోదరాయ నమః అంటూ అక్కడ అక్షతలు వేస్తూ పూజ చేస్తున్నారు. ఏం చెప్తారు అందరూ? కార్తీక దామోదరాయ నమః అంటూ పూజ చేస్తున్నాండి. అక్షతలు తీసుకోవాలి. లక్ష్మీనారాయణల పాదాల చెంత అక్షతలు వేస్తుండండి. ఓం పాదాక్రాంత భువనాయ నమః పాదౌ పూజయామి. నివృత్తి నిమిషేది కాలాత్మనే నమః జంఘే పూజయామి. విశ్వరూపాయ నమః జానుని పూజయామి. జగన్నాథాయ నమః గుహ్యం పూజయామి. పద్మనాభాయ నమః నాభిం పూజయామి. కుక్షిస్థాకిల విష్టపాయ నమః కుక్షిం పూజయామి. లక్ష్మీ విరసద్వక్షసే నమః వక్షస్థలం పూజయామి. చక్రాదిహస్తాయ నమః హస్తౌ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. చంద్రముఖాయ నమః ముఖం పూజయామి. వాచస్పతయే నమః వక్త్రం పూజయామి. కేశవాయ నమః నాసికాం పూజయామి. నారాయణాయ నమః నేత్రే పూజయామి. గోవిందాయ నమః శ్రోత్రే పూజయామి. నిగమ శిరోగమ్యాయ నమః శిరః పూజయామి. సర్వేశ్వర్యాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ తులసి దాత్రి సమేత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః. అక్షతల వేసి నమస్కారం చేయండి. జయ బలో కార్తీక దామోదర భగవానికి, కార్తీక దామోదర భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి జై.
జై జై జై.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
సమర్పయామి.
ఇప్పుడు మరొక అగరబత్తులు వెలిగించి ధూపాన్ని చూపించండి. లక్ష్మీనారాయణులిద్దరికీ కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించినట్టుగా అగరబత్తులు చూపించండి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైర్ నానాగంధాయ వనస్పత్యుద్భవైర్దివ్యైర్ నానాగంధైః సుసంయుతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
భాజ ఆగ్రేయ
ధూపమాఘ్రాపయామి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైర్ నానాగంధైః సుసంయుతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
లక్ష్మీనారాయణాభ్యా నమః.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వాగం నమః.
తులసీ సమేత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః. నీరాజనం సందర్శయామి. అందరూ కూడా నమస్కారం చేయండి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి శ్రీయానందాయ కళ్యాణ నిధయేర్నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. బాగా
నీరాజనం దర్శయామి.
అందరూ కూడా హారతి కళ్ళ కట్టుకోండి. గోబలో లక్ష్మీనారాయణ భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద
గోవింద. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః.
అమ్మ అందరూ కూడా అక్షతలు తీసుకోండి. ఆపన్నాను. అందరూ అక్షతలు చేతులకు తీసుకోండి. లక్ష్మీనారాయణ ధ్యానం చేస్తుండాలి. అక్షతలు పట్టుకొని అమ్మ అందరూ కూడా చెప్పండి, జగత్ కుటుంబినం.
జగత్కుటుంబినం
అందరూ చెప్పాలి, జగత్ కుటుంబినం దేవం నారాయణం అనుత్తమం క్షీరాబ్ధి శయనం నిత్యం లక్ష్మీపతి
జగత్కుటుంబినం దేవం నారాయణం అనుత్తమం క్షీరాబ్ధి శయనం నిత్యం లక్ష్మీపతి
నమోస్తుతే.
నమోస్తుతే.
నారాయణ
నారాయణ నమోస్తుతే.
నమోస్తుతే. లక్ష్మీదేవితో కూడినటువంటి విష్ణుమూర్తి మనకి సకల ఐశ్వర్యాలు, సంపదలు, మనము మన కుటుంబ సభ్యులందరూ కూడా చిరకాలం సుఖ సంతోషాలతో ఉండాలని నమస్కారం చేయండి. మనందరి భక్తి, అమ్మా ఇది వినాలి, మీ ఆలోచన నాకు అర్థమైంది. మన భక్తి ఉంటే ఏ వాతావరణం మనల్ని ఏమీ చేయలేదు. ఇప్పుడు వాన పడ్డదా మనకు భక్తి లేనట్టే. పూజ చేసే వాళ్ళ మీదనే ఉంటుంది భారం, ఎందుకంటే గోత్రనామాలు మేమే, ఎవరి గోత్రనామాలు వాళ్ళే చెప్పుకున్నారు. కాబట్టి మన భక్తి ఎంత ఎక్కువ ఉంటుందో ఇప్పుడు మనం చూపెట్టాలి. భగవంతుడు మన భక్తికి మెచ్చి మనకు అనుకూలమైనటువంటి వాతావరణం కలగజేస్తాడు. ఏం భయపడకండి. ఒకవేళ తడిచినా ఏం కాదు, భగవంతుడే మన పైన అక్షతలు వేస్తున్నాడు. తడిస్తే మాత్రం కార్యక్రమం ఆపుతాం మనం, ఆపకుండానే చేయాలి. అప్పుడే మన భక్తి అనేది తెలుస్తుంది. నమస్కారం చేయండి. అక్షతలు అక్కడ స్వామివార్లు అమ్మవారి పాదాల దగ్గరకు వేసి నమస్కారం చేయండి. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. తాంబూలాది సకల సర్వాపచార పూజాం సమర్పయామి. దేవరా లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి జై. అమ్మ ఇప్పుడు తులసి పూజ అయిన తర్వాత రుద్రాభిషేక కార్యక్రమం ఉంటుంది. ఎవరు మాట్లాడద్దు, నిశ్శబ్దంగా ఉండాలి. మీకు అభిషేకానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు అందిస్తారు సభ్యులు. చక్కగా నమస్కారం చేయండి. ఈ లోపు ఒక చిన్న కీర్తన. అభిషేకానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు కమిటీ వారు త్వరగా భక్తులకు అందజేయాలి. ఆలస్యం చేయకుండా అభిషేక ద్రవ్యాలందరికీ అందించండి. ఈలోపు భగవన్నామ సంకీర్తన ఒకసారి భక్తులందరూ కూడా చక్కగా భక్తిలో మునిగి తేలాలి.
జయ సాయినాథ్ హరిహరులకు కోటి సూర్యుల తేజము గలవాడు, సమస్త కళ్యాణ గుణములు కలిగిన వాడు, సకల లోక సంచారకుడు షిరిడి సాయినాథుడు. సాయి అనరా శివ సాయి అనరా, సాయి అనరా శివ సాయి అనరా, సాయి అనరా శివ సాయి అనరా, నరా శివ సాయి అనరా, పరమానందము పొందవేమిరా, పరమానందము పొందవే సాయి అనరా శివ సాయి అనరా, సాయి అనరా శివ సాయి అనరా, బ్రహ్మానందము పొందవేమిరా,
బ్రహ్మానందము పొందవేమిరా,
పరమానందము పొందవేమిరా.
పరమానందము పొందవేమిరా.
సాయి అనరా శివ సాయి అనరా,
సాయి అనరా శివ సాయి అనరా,
పరమానందము పొందవేమిరా.
పరమానందము పొందవేమిరా.
ఆనంద సాగరుడు సాయి దేవుడు,
ఆనంద సాగరుడు సాయి దేవుడు,
ఆనంద సాగరుడు సాయి దేవుడు,
ఆనంద సాగరుడు సాయి దేవుడు,
అందాల దేవుడు షిరిడి దేవుడు,
అందాల దేవుడు షిరిడి దేవుడు,
సచ్చిదానందుడు సాయి దేవుడు,
సచ్చిదానందుడు సాయి దేవుడు,
సచ్చిదానందుడు సాయి దేవుడు,
సచ్చిదానందుడు సాయి దేవుడు,
ఆనందుడు జయానందుడు,
ఆనందుడు జయానందుడు,
ఆనందుడు జయానందుడు.
ఆనందుడు జయానందుడు.
సాయి అనరా శివ సాయి అనరా,
సాయి అనరా శివ సాయి అనరా,
పరమానందము పొందవేమిరా.
పరమానందము పొందవేమిరా.
కరుణాసాగరుడు సాయి దేవుడు,
కరుణాసాగరుడు సాయి దేవుడు,
కరుణాసాగరుడు సాయి దేవుడు,
కరుణాసాగరుడు సాయి దేవుడు,
పరిపూర్ణ దేవుడు షిరిడి దేవుడు,
పరిపూర్ణ దేవుడు షిరిడి దేవుడు,
చిన్మయానందుడు సాయి దేవుడు,
చిన్మయానందుడు సాయి దేవుడు,
చిన్మయానందుడు సాయి దేవుడు,
చిన్మయానందుడు సాయి దేవుడు,
ఆనందుడు జయ ఆనందుడు,
ఆనందుడు జయ ఆనందుడు,
ఆనందుడు పరమానందుడు,
ఆనందుడు పరమానందుడు.
హర హర శంకర గురుదేవా,
హర హర శంకర గురుదేవా,
హర హర శంకర గురుదేవా,
హర హర శంకర గురుదేవా,
శివ శివ శంకర గురుదేవా,
శివ శివ శంకర గురుదేవా,
హర హర శంకర గురుదేవా,
హర హర శంకర గురుదేవా,
శివ శివ శంకర గురుదేవా,
శివ శివ శంకర గురుదేవా,
శివ శివ శంకర సాయి దేవా,
శివ శివ శంకర సాయి దేవా.
ఆనందుడు జయ ఆనందుడు,
ఆనందుడు జయ ఆనందుడు,
సాయి అనరా శివ సాయి అనరా,
సాయి అనరా శివ సాయి అనరా,
బ్రహ్మానందము పొందవేమిరా,
బ్రహ్మానందము పొందవేమిరా,
పరమానందము పొందవేమిరా,
పరమానందము పొందవేమిరా.
హర నమ పార్వతీపతయే హర హర మహదేవ.
శంభో శంకర.
స్వామి పైనుంచి అక్షంతలు వేస్తున్నట్టే భావించండి, అపార్థం చేసుకోకండి, వర్షం వస్తుందని.
తడిచినా అది ఉండదు. ఓ ఇంకెక్కువైంది.
హలో హలో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దయచేసి భక్తులు 5 మినిట్స్ లోపలికి వెళ్ళండి. కొంచెం వర్షం తగ్గాకనే వచ్చి కార్యక్రమం చేద్దాం. మీరు ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎవరు లోపలికి వెళ్దాం, మళ్ళీ వెలిసాక వద్దాం, లేదంటే లోపల కళ్యాణం చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. 5 మినిట్స్ మళ్ళీ వచ్చి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుందాం. ఎందుకు మీరు స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దాం.
పోయింది వర్షం పోయింది, కూర్చోని.
సాయిరామ్.
నాగేనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నగారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నగారాయ నమః శివాయ. దయచేసి యథాస్థానంలో ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి.
అందరు కూర్చోండి, వర్షం రాదు, వర్షం రాదు, బాబా ఉన్నాడు మనకి. కొంచెం.
మీరు కానీ.